అమ్మ, నీకు ఒక కథ చెప్తా.
ఏంటమ్మా?
అనగనగా ఒక ఊరంట. ఆ ఊళ్ళో ఒక రాజంట.
ఉమ్,
ఆ రాజుకు ఏడు కొడుకులంట.
ఉమ్,
ఏడు కొడుకులు వేటకు పోయిండ్రంట.
ఉమ్, ఉమ్,
వేటకు పోయి చేపలు తెచ్చిండ్రంట.
ఉమ్,
అందులో ఒక చేప ఎండలేదంట.
ఉమ్,
చేప చేప ఎందుకు వెళ్ళలేదంటే, గడ్డిపోపు ఎండొచ్చింది అంటారంట.
ఉమ్,
గడ్డిపోపు గడ్డిపోపు ఎందుకు వచ్చినావు
ఉమ్,
అని అడిగితే, అప్పుడు ఆ గడ్డిపోపు ఆవు మేత మేనలేదు అనేది.
ఉమ్,
ఆవు ఆవు ఎందుకు మేలేదు అంటే,
ఉమ్,
పిల్లోడు గడ్డి వేయలేదు అని అంటది.
ఉమ్,
పిల్లడా పిల్లడా ఎందుకు గడ్డి మేలలేదు అంటే,
ఉమ్, ఉమ్,
అవా అవా ఎందుకు బువ్వ పెట్టలేదు, మా అవ్వ బువ్వ పెట్టలేదు అంటది.
ఉమ్,
అవ్వ అవ్వ ఎందుకు బువ్వ పెట్టలేదు,
ఉమ్,
పాప ఏడ్చింది అని అంటదంట. పాప పాప ఎందుకు ఏడ్చినావు
ఉమ్,
అని అడిగితే, చీమ కుట్టింది అంటదంట. చీమ చీమ ఎందుకు కుట్టినావు అని అడిగితే, నా బంగారు పుట్టలో ఏలి పెడితే
ఉమ్.
కుట్టనా అంది.
అవునా? రాజువారి కథ అలా ఉందా బృందా?
అవును అవును.
సూపర్ బృందా, చాలా బాగా కథ చెప్పావు నువ్వు. వెరీ గుడ్ గర్ల్వి నువ్వు.
Thank you.